అరటిపండు రసం. అరటిపండు రసంలో 6 రకాల విటమిన్లు ఉన్నాయి. అరటిపండు త్వరగా జీర్ణం అవటమే కాక శరీరానికి కావాల్సిన శక్తిని వెంటనే అందిస్తుంది. అజీర్ణానికి, డయేరియాకి అరటిపండు ఎంతో మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వచ్చే డయేరియాకి పండిన అరటిపండు ఎంతో మంచిది. ఇందులో ఏ విటమిన్, ఇతర విటమిన్లు ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శరీరానికి అవసరమైన 16 పదార్థాల్లో 9 యాపిల్లోనే ఉన్నాయి. 6 ప్రధాన విటమిన్లలో 4 ఉన్నాయి. ఇవి కాక యాపిల్కు రోగాలను నివారించగల శక్తి ఉంది. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కాలేయము, మూత్రపిండాలు సరిగా పనిచేసేటట్టు చూడటమే కాక ఆకలిని కలిగిస్తుంది. యాపిల్ వల్ల డయేరియా, కృషించిపోవటం తగ్గవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దానిమ్మ రసం. చాలామంది ఇష్టపడే దానిమ్మ రసం రుచికే కాక స్థూలకాయులకు, హై బీపీ, లివరుకు సంబంధించిన సమస్యలకు రోగ నివారణగా పేరు పొందింది. కడుపులో పడే నులి పురుగులను నాశనం చేసి బలాన్ని, పుష్టిని కలిగిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేగుపండ్ల రసం. అజీర్ణం, మలబద్ధకం, పైల్స్ మొదలైన రోగాలన్నిటికీ రేగుపండ్ల రసం మంచి ఔషధం. గ్లాసుడు రసం రోజుకు 2 సార్లు తీసుకుంటే పై లక్షణాలు ఉన్న వారికి ఉపశమనం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేరేడు రసం. నేరేడు రసం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. మొటిమలకు, అజీర్ణానికి, ఆస్మాకు, డయేరియాకు, గాల్స్టోన్కు మంచి విరుగుడుగా పనిచేస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.